International lab facility. Student lead startups. Great academic exposure. K L, deemed to be university.
నమస్తే, నేను మీ యోగా మాస్టర్ సుబ్రహ్మణ్యం. ఈరోజు గ్యాస్ ట్రబుల్కి సంబంధించినటువంటి సమస్యలకి పరిష్కారం యోగా మరియు ఆయుర్వేదం మరియు గృహ వైద్యంలో ఉన్నటువంటి పరిష్కార మార్గాలను ఈరోజు నేను మీకు వివరించడానికి ప్రయత్నం చేస్తాను. ఈ గ్యాస్ ట్రబుల్ అనేది ఈ ఈ రోజుల్లో దాదాపు నైంటీ ఫైవ్ పీపుల్కి ఉందని అనిపిస్తుందండి. ఎందుకంటే ఇక్కడ నేను చూస్తూ ఉంటాను, నాకు ఫోన్ చేసేవాళ్ళు ఏ సమస్య ఉన్నా కూడా గ్యాస్ సమస్య అయితే ఖచ్చితంగా ఉంటుంది. గ్యాస్ ట్రబుల్ ఇది కామన్ డిసీజ్ అయిపోయింది ఈ మధ్యలో. యాక్చువల్గా ఏంటంటే ఈ అసలు ఈ గ్యాస్ ప్రాబ్లంకి అత్యంత అద్భుతమైన టెక్నిక్స్ యోగాలో ఉన్నాయి. వాటిని కేవలం ఒక కొద్ది రోజుల సాధనతోటే తగ్గించుకోవచ్చు. ఇక్కడ గ్యాస్ ట్రబుల్కి ముఖ్యంగా యోగాలో ఏ ఏ పరిష్కార మార్గాలు ఉన్నాయంటే వమన దౌతి. వమన దౌతి కనుక చేస్తే అద్భుతంగా మనకు రిజల్ట్ అనేది ఉంటుంది. ఏమి లేదు, కొంచెం నీళ్లు, కొంచెం వేడి నీళ్ళు, గోరువెచ్చటి నీళ్ళల్లో కొంచెం త్రిఫలా చూర్ణం కానీ లేదంటే ఒక సైంధవ లవణం కానీ, బీపీ లేనటువంటి వాళ్ళు సైంధవ లవణం, బీపీ ఉన్నిందంటే కొంచెం త్రిఫలా చూర్ణం వేసుకొని నీళ్లు పొట్ట నిండా తాగి వామిట్ చేసేసేయడం చాలా సులభమైనటువంటి ప్రక్రియ. కానీ యో అనుభవజ్ఞుడైనటువంటి యోగా మాస్టర్ దగ్గరనే చేయండి ఇది. ఎందుకంటే ఒక్కోసారి ముక్కుల్లోంచి రావడము, కక్కినప్పుడు కొంచెం ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కోకుండా ఉండాలంటే యోగా మాస్టర్ దగ్గర చేయడం మేలు. సో ఈ వమన దౌతి చేస్తే పొట్టలో ఉన్నటువంటి గ్యాస్ అంతా కూడా బయటికి పోతుంది. ఇదొకటి. తర్వాత కంప్లీట్గా ఎలిమెంటరీ కెనాల్ క్లీ క్లీనింగ్ ప్రాసెస్ వారిసార క్రియ అని ఒకటి ఉంది. అది కొంచెం చాలా అనుభవం ఉన్నటువంటి వాళ్ళ దగ్గర మాత్రమే చేయాలి. ఎందుకంటే ఒక ఐదు ఆసనాలు నీళ్లు తాగి ఐదు ఆసనాలు అంటే ఊర్ధ్వహస్తాసనం, పార్శ్వూర్ధ్వహస్తాసనం, తిర్యక్ భుజంగాసనం, ఉదరాకర్షాసనం, ఇలా ఊర్ధ్వహస్తాసనం, పార్శ్వోర్ధ్వహస్తాసనం, అర్ధ కటి వక్రాసనం, తిర్యక్ భుజంగాసనం, ఊర్ధ్వహస్తాసనం, ఈ ఐదు ఆసనాలు రిపీటెడ్గా చేస్తూ ఉంటే మనం తాగిన తా నీళ్లు తాగడం, ఆసనాలు చేయడం, నీళ్లు తాగడం, ఆసనాలు చేయడం, అలా కొంత సమయం పాటు ఒక రెండు మూడు సార్లు పాటు తాగుతూ చేస్తూ తాగుతూ చేస్తూ ఉంటే బాత్రూమ్ వచ్చేస్తుంది.
బౌల్ వచ్చేస్తుంది. వెళ్ళొచ్చినామంటే మళ్ళీ తాగుతూ ఆసనాలు ఇవే ఐదు ఆసనాలు రిపీటెడ్గా చేస్తూ ఉండాలి. ఒక గ్లాస్ తాగడం, ఒక రెండు సార్లు ఆసన రెండు రౌండ్లు చేయడం, ఒక గ్లాస్ తాగడం, ఒక రెండు రౌండ్లు చేయడం, ఇలా చేస్తూ వచ్చినామంటే మళ్ళీ బౌల్ అంతా కూడా వెళ్ళిపోతుంది. అలా వెళ్ళి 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 ఆ ఎల్లోయిష్గా వచ్చి ఫస్ట్ సాలిడ్ అంతా వెళ్ళిపోతుంది, తర్వాత ఎల్లోయిష్ అంతా వెళ్ళిపోతుంది, లోపల ఉన్న పిత్తం అంతా కూడా వెళ్ళిపోతుంది. కంప్లీట్గా మనం నీళ్లు ఎలా తాగామో ఆ విధంగా నీళ్ళు వచ్చేంత వరకు మనం కనుక శుద్ధి చేస్తే పేగుల్ని, ఈ గ్యాస్ ట్రబుల్ కానీ, డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ కానీ, కాన్స్టిపేషన్ కానీ ఏ సమస్య ఉండదు. కానీ ఈ ప్రక్రియ మాత్రం చాలా జాగ్రత్తగా చేయాలి. అది ప్రికాషన్స్ లేకుండా చేస్తే చాలా ప్రమాదం ఉంటుంది. నేను యోగ ప్రక్రియలో ఉంది కాబట్టి చెప్తున్నాను. ఒకవేళ చేయాలనుకున్న వాళ్ళు నా ఆధ్వర్యంలో చేయొచ్చు, నేను చేపిస్తాను. తర్వాత ఈ యొక్క ఈ ప్రక్రియలు తర్వాత ఆస క్రియల్లోకి వచ్చేటప్పటికి ఇంకా ఆసనాలలో పవనముక్తాసనం అద్భుతంగా పనిచేస్తుంది. తాడాసనము, తర్వా తర్వాత గ్యాస్ ట్రబుల్కి, తర్వాత అర్ధకటి వక్రాసనము, ఉదరాకర్షాసనము, తర్వాత భుజంగాసనము, వక్రాసనము, తర్వాత ఇవన్నీ కూడా ఈ ఆసనాలు ఆసనాలు అన్ని ఆసనాలు పనిచేస్తాయి గ్యాస్ గ్యాస్ ట్రబుల్కి. కానీ ముఖ్యంగా పవన్ముక్తాసనము, తర్వాత ఇలాంటివి పొట్టకు ధనురాసనము, ఏవైతే పొట్టకి మసాజ్ ఇస్తాయో ఈ ఆసనాలన్నీ కూడా గ్యాస్ ట్రబుల్కి బాగా ఈ ఆసనాలన్నీ కూడా గ్యాస్ ట్రబుల్కి చక్కగా పనిచేస్తాయి. తర్వాత ఆసనాలు అయిపోయిన తర్వాత గృహ ఆయుర్వేదం, ఆయుర్వేదంలో మనకు ముఖ్యంగా గ్యాస్ ట్రబుల్కి కానీ డైజెస్టివ్ డిజార్డర్స్ కానీ ఉపయోగపడేటటువంటి ఏకైక ఔషధం త్రిఫల చూర్ణం. అందులో తానికాయ, ఉసిరికాయ, కరక్కాయ ఈ మూడు ఉంటాయి. దీనివలన మొత్తం డైజెస్టివ్ సిస్టమ్ అంతా కూడా పర్ఫెక్ట్గా పనిచేస్తుంది, గ్యాస్ ట్రబుల్ కూడా పోతుంది. తర్వాత ఇంకా భాస్కర లవణమని, తర్వాత అష్ట అష్టచూర్ణమని, ఇవన్నీ కూడా గ్యాస్ ఈ యొక్క గ్యాస్ ట్రబుల్ని తగ్గించడంలో ప్రముఖ పాత్ర పోషిస్తాయి. తర్వాత ఇవి అయిపోయిన తర్వాత ఇంట్లో ఉన్నటువంటి గృహంలో ఉన్నటువంటి గృహ వైద్యం అంటే మన కిచెన్లో ఉన్నటువంటి వస్తువులే వైద్యానికి వాడుకోవచ్చు. ముఖ్యంగా వాము వాము మన గ్యాస్ ట్రబుల్ని తగ్గించడానికి, వాతాన్ని తగ్గించడానికి, ఎందుకంటే ఈ గ్యాస్ ట్రబుల్ అనేది వాతజనిత వ్యాధి కాబట్టి వాము బాగా పనిచేస్తుంది. తర్వాత జీలకర్ర, జీలకర్ర చక్కగా పనిచేస్తుంది. సొంటి, వాము, సొంటి, జీలకర్ర ఈ మూడు ఔషధాలతోటి ఇంట్లో ఉండేటటువంటి వీటితోటి మనం ఔషధాన్ని తయారు చేసుకొని మనం వాడితే గ్యాస్ ట్రబుల్ అనేది కంప్లీట్గా తగ్గిపోతుంది. పోతే ముఖ్యంగా పొద్దున్నే లేచి గోరువెచ్చటి నీళ్లు తాగాలి ప్రతిరోజు. గ్యాస్ ట్రబుల్ తగ్గాలంటే ప్రతిరోజు కూడా పొద్దున్న ఉదయాన్నే లేచి గోరువెచ్చటి నీళ్లు ఒక గ్లాసు ఒక గ్లాసు నుంచి రెండు గ్లాసుల వరకు తాగాలి. ఒక నాలుగు నాలుగు నుంచి ఎనిమిది వందల ఎంఎల్ వాటర్ కనుక తాగితే మొత్తం లోపల ఉన్నటువంటి ఆ యాసిడ్ ఇదంతా కూడా బ్యాడ్ గ్యాస్ అంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది బౌల్లో. ఆ తర్వాత మనం చెప్పినటువంటి విధానాన్ని పాటించాలి. నీళ్లు ఎలా తాగాలంటే సిప్ సిప్ తాగాలి. గుట్ట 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 కొంతమంది తీసుకున్న గ్లాస్ తీసుకుని పైకి ఎత్తుకుని గుట్ట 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 కూడా నోట్లో పోసేసుకుంటారు. అలా కాకుండా సిప్ సిప్ తాగాలి, గుట్టక గుట్టక తాగాలి నీళ్ళు. అలా తాగితే లోపల ఉన్నటువంటి యాసిడ్ ఆల్కలిన్, మన లాలాజలంలో ఉన్నటువంటి ఆల్కలిన్ వాటర్లో కలిసి ఆ యాసిడ్ని కొంచెం తగ్గిస్తాయి. సో ఈ విధంగా ఒక ఒక మంచి జీవన విధానాన్ని కనుక పాటిస్తే గ్యాస్ ట్రబుల్ నుంచి బయటపడవచ్చు. సర్వేజన సుఖినో భవంతు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.